కాకినాడ జిల్లా జగంపేట డిసెంబర్ పద్నాలుగు స్థానిక ఆర్యవేస కళ్యాణ మండపంలోని రాష్ట్ర ఆర్యవేస కార్పొరేషన్ డైరెక్టర్ కొత్త వెంకటేశ్వరరావు కొండబాబును గోకవరం ఘనంగా సత్కరించి జ్ఞాపిక అందించి శుభాకాంక్షలు తెలియజేశారు కాకినాడ జిల్లా టీడీపీ వాణిజ్య విభాగం అధికార ప్రతినిధి బత్తుల సత్యబాబు ఆధ్వర్యంలో గోకవరం ఆర్యవైశ్య సేవా సంఘం అధ్యక్షులు బత్తుల నానాజీ ఆధ్వర్యంలో ఘనంగా కొండబాబుకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా కొండబాబు మాట్లాడుతూ నన్ను గుర్తించి ఆర్యవైసీ రాష్ట్ర కార్పొరేషన్ డైరెక్టర్ గా నియమించిన ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూకు ఎప్పటికీ రుణపడి ఉంటానని అదే విధంగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున నాకు ఈ అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబుకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ కి కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని నాపై ఎంతో గౌరవంతో ఈ రోజు గోకవరం నుంచి విచ్చేసిన గోకవరం ఆర్యవైసీ సేవా సంఘం సభ్యులందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని అన్నారు కార్యక్రమంలోని గోకవరం అధ్యక్షులు భక్తుల సత్యబాబు గోకవరం భక్తుల నానాజీ బత్తుల వెంకన్నబాబు ఆర్యవేశ సేవా సంఘం ట్రెజరర్ బత్తుల సూరిబాబు సంఘం మాజీ అధ్యక్షులు ముమ్మిడివరపు నారాయణరావు పశుపర్తి పశుమర్తి మరడిరాజు రాజు గోకవరం మాజీ ఉప సర్పంచి పశుమర్తి బుజ్జి

తూర్పుగోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఏంటి జోగారి నవీన్ గారు ఎమ్మెల్యే గారు నెవెరు గారు ఆశీస్సుతో మరి రాష్ట్ర హారెస్త ఆపరేషన్ లేనట్టుగా నియమించినందుకు ముందుగా మా ప్రీతం నాయ నెహ్వరు గారికి అని చెప్తున్నాం ఈ దో సాయిబాబు సార్ మా పూజ ఆమె సభ్యుల నుంచి బొత్తుల గారు ఆ భక్తులు సత్యబాబు గారు సంఘం గౌరవ అధ్యక్షులు భక్తులు వెంకట బాబు గారు అలా భక్తులు సూర్యబాబు గారు గారు మూడు వరకు నారాయణరారు మాజీ ఆర్వే సంఘం అధ్యక్షులు పసుమర్తి మ్రాజు గారు భక్తుల నానాజీ గారు ఆర్వే ఆర్వ్య సంఘం అధ్యక్షులు పశుపతి బుజ్జి గారు గోపి గారు బాబుజీ గారు ఎక్క గారు బత్తుల బుజ్జి గారు వాక్చల్ల రవి గారు డింకు డింకు గారికి అందరికీ కూడా పేరు పేరున ఆ ఉదయంబర నమస్కారం చెప్పుకుంటూ మరి చక్కని జగన్ పెడ గ్రామంలో వచ్చి మరి డైరెక్ట్గా ఎన్నికనేందుకు మరి కోపం ఇచ్చేసారి తోటి ఆవేద సంఘం సభ్యులందరికీ పేరు పేరున ఆ ఉదయభర నమస్కారం తెలుపుకుంటూ మరి చక్కని అవకాశం కల్పించిన నెద్రి గారికి మరి ఒకసారి ధన్యవాదాలు వద్దా రండి